Hello friends, welcome to Siriammulu vlogs. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే నా అల్మారి బ్లాగ్. నేనైతే అల్మారిని ఏ విధంగా సర్దాను ఏంటి అనేది ఈరోజు బ్లాగ్ ఫ్రెండ్స్.
నేనైతే అల్మారీ సర్దడం అయితే స్టార్ట్ చేసేసాను.
ఆల్రెడీ సగం అయితే సర్దేశాను. ఆల్రెడీ సగం సర్దాక ఐడియా వచ్చింది నాకు, మీతో పాటు ఈ వీడియో షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. అందుకనే మీకుతో షేర్ చేద్దామనేసి నేనైతే స్టార్ట్ చేసేసాను. నా ఫేస్ అయితే కొంచెం కొంచెం లైట్గా కనిపించట్లేదు, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరు లేరు. విత్ ఓన్లీ నా సపోర్ట్ తోటి నాది నేనే వీడియో తీసుకున్నాను అందుకనేసి. అంటే మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు, వాళ్ళని స్కూల్కి పంపించాక ఈ పని పెట్టుకున్నాను. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు నేను ఈ పని చేస్తే మాత్రం వాళ్ళే ముందు మొత్తం అన్ని ఇల్లు వీకి పందిరి వేస్తారు. అందుకనే వాళ్ళని స్కూల్కి పంపించి పేసాను చేస్తున్నాను. ఆల్రెడీ నేను రీసెంట్గా వన్ మంత్ ముందే రూమ్ షిఫ్ట్ అయినప్పుడే నీట్గా సర్దాను. కానీ మధ్య మధ్యలో పిల్లలకి అవసరం ఉన్నవని నాకు అవసరం ఉన్నాయని తీసుకొని ఇష్టం ఉన్నట్టు పెట్టేయడం వల్ల ఇలాగ అయ్యాయి. మెయిన్గా మా పిల్లలైతే తీసిన తీసినట్టు పెట్టారు కదా, వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి అలాగైతే చేశారు ఫ్రెండ్స్. అందుకనే ఇలాగైతే అయ్యింది. మీరు కూడా మీ మీ అల్మారిని ఈ విధంగానే సర్దుకుంటారా? సర్దుకుంటే ఎస్ అని, సర్దుకోకపోతే నో అనేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. మళ్ళీ మీరు మీరు ఏ విధంగా పెడతారు అనేది కూడా మా నాకైతే సజెస్ట్ చేయండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి ఇంకా నేను ఇంకా ట్రై చేయడానికి, ఇంకా నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. నేనైతే చక్కగా చక్కగా నీట్గా మొత్తం అల్మారి మొత్తం అయితే సర్దేస్తున్నాను. అవసరం లేని అన్ని బయట పెట్టేస్తున్నాను, ఎందుకంటే పడేయడం అన్నా అనాథాశ్రమంకి వేయడం అన్నా జరుగుతుంది కాబట్టి ముందు ముందే పక్కకైతే పెట్టేస్తున్నాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఈ వర్క్ అయితే కంప్లీట్గా చేసుకోవడానికి వీలవుతుంది కాబట్టి ఇంటి దగ్గర ఉన్నప్పుడే చేద్దాం అన్నట్టుగా చేసేస్తున్నానండి. మళ్ళీ డ్యూటీకి ఎక్కితే మాత్రం వీలు కాదు, డ్యూటీ చూసుకుంటున్నాను నేను. ఎక్కడైనా దొరికితే మాత్రం వెళ్ళిపోదామని ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. యూజ్ ఉన్నవి యూజ్ లేనివి అన్నీ సర్దేస్తున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే నేనైతే ఈ బ్లౌజ్ కోసం సెర్చ్ చేస్తున్నాను. త్రీ ఫోర్ డేస్ నుంచి సెర్చ్ చేస్తుంటే అసలు బ్లౌజ్ అయితే దొరకలేదు. ఆ బ్లౌజ్ దొరకక శారీస్ కట్టుకోవడం కూడా మానేశాను. త్రీ ఫోర్ డేస్ అంటే త్రీ ఫోర్ డేస్ ఏం అవ్వట్లేదండి, వన్ వీక్ దాకా అవుతుంది. దానిపైకి చాలా బ్లౌజెస్ ఉన్నాయి, చాలా శారీస్ ఉన్నాయి, అందుకని ఆ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. దేని దానికి పెడుతుంటే తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి దేని దానికైతే నీట్గా అయితే సర్దేస్తున్నాను.
డ్రెస్సెస్ అయితే నేను అన్నీ అల్మార్లో పెట్టుకోనండి, కొన్ని అల్మార్లో పెట్టుకుంటాను. ఎందుకంటే మనము ఎప్పుడన్నా వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కదా. మనం మంచిగా ఉన్నప్పుడు అయితే ప్రాబ్లం లేదు, మంచిగా లేనప్పుడు వేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి డ్రెస్సెస్ కానీ కొన్ని శారీస్ కానీ నేను ఎప్పుడు బయటనే పెట్టుకుంటాను. ఆల్టర్నేటివ్గా యూజ్ అవుతుంది. అవసరం ఉన్నప్పుడు ఇవి కట్టుకోవాలనిపించినప్పుడు అప్పుడు అల్మార్ నుంచి తీసి వేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి కొన్ని అల్మార్లో పెడుతున్నాను, కొన్ని బయట పెడుతున్నాను. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చే వరకు ఈ పని అంతా కంప్లీట్ కావాలనేసి ఈరోజు అయితే కంప్లీట్ చేస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ బ్యాక్ పెయిన్ వల్ల చేయలేకపోయాను. ఈరోజు చేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మా అల్మారి అయితే సర్దడం అయితే అయిపోయింది. చూడండి. ఓకే రండి, ఇక్కడ వచ్చేసి యూజ్ లేని బట్టలు పెట్టేసాను ఫ్రెండ్స్. యూజ్ లేనివన్నీ వీలైతే అనాథాశ్రమంకి ఇచ్చేయాలి, లేదంటే పడేయడం అన్నా చేయాలి. ఇవి మాత్రమే బట్టలు. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇక్కడ లగేజ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇందులో లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, పైన కూడా లగేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను డైలీ వేర్ శారీస్ పెట్టుకున్నాను. ఇక్కడ కొన్ని మాత్రమే పెట్టాను, మిగతా సెల్ఫ్లలో ఉన్నాయి. ఇవి బ్లౌజెస్, ఇవేమో నా లెగ్గిన్స్, టాప్స్, చున్నీస్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పార్టీ వేర్ శారీస్ అండి. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్. ఇవి మాత్రం డైలీ వేర్ శారీస్, అంటే ఎటైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనేసి పెట్టేశాను. ఇవి పార్టీ వేరు, ఇవి కూడా పార్టీ వేరు. అండ్ వీళ్ళ శారీ పెట్టికోట్స్ మీకు కనిపిస్తున్నాయి కూడా. నెక్స్ట్ వచ్చేసి పిల్లల బట్టలు, పిల్లల బట్టలు అయితే ఉన్నాయి. ఇది మొత్తం పిల్లల బట్టలు. కింద వచ్చేసి మళ్ళీ అవే శారీస్, ఎటన్నా వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి యూజ్ అయ్యేటట్టుగా అందు అందుబాటుగా ఉండాలనేసి సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటానండి నేను. ఇది వచ్చేసి మా ఒక అల్మారి బ్లాగ్ ఫ్రెండ్స్. కదా ఫ్రెండ్స్, మా అల్మారి యొక్క బ్లాగ్ని మీకు కనుక నచ్చినట్లయితే మా బ్లాగ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే మేము పెట్టే నోటిఫికేషన్స్ మీకు అందరికంటే ముందుగా మీకు వస్తాయి. కాబట్టి బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.